SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం రాచకొండ కమిషనరేట్ ఎంఎం జిల్లా మేడ్చల్ నియోజకవర్గం మేడిపల్లి పోలీస్ స్టేషన్ వరకట్న వేధింపుతో గృహిణి మృతి చింతల అరుణ గత 2 రోజుల క్రిందట ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుందని పోలీసులు నిర్ధారించారు. మేడిపల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఆత్మహత్య కాదు హత్య అని అరుణ బంధువులు ఆందోళన వ్యక్తం చేశారు. వరకట్న వేధింపులతో చింతల అరుణని భర్త రాకేష్ హత్య చేసి ఉంటాడని బంధువులు ఆరోపిస్తున్నారు. పోలీస్ స్టేషన్ ఎదుట మృతదేహంతో ధర్నాకు దిగారు మృతురాలి బంధువులు. 6 నెలల క్రితం లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న చింతల అరుణ రాకేష్ బిఎంసి పరిధిలో ఆర్ఎన్ఎస్ కాలనీలో కిరాయి ఇంట్లో ఉన్నట్లుగా సమాచారం. అత్త మామ ఆడపడుచులు భర్త రాకేష్ కలిసి హత్య చేశారని చింతల అరుణ బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు మాకు న్యాయం చేసే వరకు మృతదేహాన్ని పోలీస్ స్టేషన్ నుంచి తీసుకువెళ్లలేమని పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి బంధువులు ఆరోపిస్తున్నారు. ఇక 80 బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం రాకేష్ పోలీసుల అదుపులో ఉన్నాడు. మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేస్తున్నారు. మృతురాలి అత్తామామను కూడా అదుపులోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మా పిల్లలకి ఇచ్చినాము, ఇప్పుడు చంపారు. ఏందన్నా మీరు ఆడకపోతే
మొగడు దోస్తు కలిసి ఆడపిల్ల కలిసి చంపిండ్రు. అందులో
5 నెలలు కూడా కాలేదు. మేము ఉండేది పోయి కూడా ఈడ కిరాయికుంటారు.
<laughs>
నమ్మనైతా 6 ఏండ్ల నుంచి ఇష్టపడ్డా అన్నాడు. 6 ఏండ్ల నుంచి ఇష్టపడ్డా అన్నాడు. నమ్మించిండు, పెళ్లి చేసుకుంటా అన్నాడు. వేరే అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఈమె డ్రాప్ అయిపోతా అనుకుండు. కానీ ఈమె 10 మందిలో గుంజింది, ఓ 2 కొట్టిందో తెలియదు, నాకేం తెలియదు.
వాళ్ళ మధ్యలో గొడవలు అయినాయి, ఈమెకు తెలియదు.
అట్లా కాగానే గొడవ కాగానే ఇక మళ్ళీ పెళ్లి చేసుకుంటానని అన్నాడు. ఇష్టంతో చేసుకుంటానని నా ఇంటికి వచ్చిండు. 10 లక్షల కట్నం అడిగిండు, 15 తులాల బంగారం అడిగిండు. నా దగ్గర అంతా పెట్టియమని అన్నాము, పెట్టించినాము మాట్లాడి. ఇక అంతా ఎవరి కాళ్ళు పట్టుకొని చేసి ఇచ్చిన నా బిడ్డకి పెళ్ళి చేసి ఇచ్చినాక ఇప్పుడు కట్నం తెమ్మని ఎట్లా హింస పెట్టిండో నాకు తెలియదు. కానీ నా బిడ్డ కూడా నాకు జర సంధియలేదు. కానీ ఇక ఇప్పుడు పెళ్ళి చేసుకొని ఒక 5 నెలల నర అవుతుంది. ఇంకొక 5-10 రోజులు అయితే 6 నెలలు అవుతుంది. 6 నెలల నుంచి మొన్న దోలుకపోయిండు. మొన్న పోయిన బుధవారం వచ్చింది మా ఇంటికి, మంగళవారం వచ్చింది, బుధవారం నాడు తీసుకుపోయిండు.
మీరు మాట్లాడండి.
తీసుకుపోయి.
యాక్చువల్గా నేను వాళ్ళ సిస్టర్ని అవుతాను.
కాక బిడ్డ బొయ్యి కూడా మాది. పెళ్లి చేసిన పెద్దపల్లి అంట, పెద్దపల్లి అంట లవ్ మ్యారేజ్, ఏదో హాస్పిటల్లో చేస్తారంట, లవ్ అరేంజ్ మ్యారేజ్.
లవ్ అరేంజ్ మ్యారేజ్ అది.
మొన్న రీసెంట్ మార్చ్ 28 పెళ్ళి అయింది. వాడికినంత కట్నం ఇచ్చిన 30 లక్షలు మొత్తం బంగారం గింగారం అన్నీ. ఏం తక్కువైంది సార్? ఏమైంది? తీసుకొచ్చి ఇక్కడ ఉంచిండు 2 మ్యాక్స్ బ్యాక్. ఇది ప్లాన్ మర్డర్. ఇంకొక ఆమె ఉందంట ఎఫ్ఐఆర్, అది చెప్పాలిగా, ఎఫ్ఐఆర్ ఉందంట. ఎఫ్ఐఆర్ మళ్ళీ మనం చంపిండు. పోలీస్ స్టేషన్కి వచ్చినాము రాత్రి. అన్నీ దాపెడుతున్నారు, ఏ చెప్తలేరు మాకు. సెల్లుకి వస్తే మాకు రెస్పాన్స్ లేదు. బయటికి పో బయటికి పో అంటే బయటికి పోనీకి వచ్చినాం సార్. ఎందుకు వచ్చినాం మేము? న్యాయం గురించేగా. ఇప్పుడు మూడు రోజులు శవం ఉంది, ఈయన శవం ఉంది. ఇదే కన్యాయం సార్ ఇది. ఆ పరిపాలన ఈ పరిపాలన, అది గరీబ్ వాళ్ళకి హెల్ప్ చేస్తే ఏమి ఇదే హెల్ప్ పోలీసు వాళ్ళతోటి.
అంటే ఇప్పుడు ఆమెను చంపిండు అంటుర్రా లేకపోతే?
వచ్చి చంపారు సార్, ప్లాన్ పడ్డారు. కొడితే తెలుస్తుంది, క్లియర్ ప్లాన్ పడ్డారు, అన్ని ఇన్వెస్టిగేషన్ చేసారు కదా.
చంపినారు.
మాకు తెలియదు మా చెల్లి ఎట్లా అంటుందో. ఏం సార్ రిమాండ్లో ఒక్కరినే తీసుకోండు, అందరు తీసుకోవాలా రిమాండ్?
రిమాండ్లో తీసుకున్నారు సార్.
ఒక్కరిని తీసుకోండి సార్, ఇప్పుడు కనబడతలేడు. ఇంకే వాళ్ళ మమ్మనే డాడీ, వాళ్ళ మమ్మీ డాడీ,
వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ
దోసు మధు, దోసు మధు
వీళ్ళందరూ రిమాండ్లో లేరు. ఒక్కడే ఉన్నాడు ఏమని అంటే అది చేసి వాళ్ళ ఫ్రెండ్ మదంట.
వాళ్ళ ఫ్రెండ్ మధు అంట చెప్పు.
మాకు తెలియదు ఇవన్నీ. మా చెల్లె ఏం చేసింది సార్ పాపం? ఆ పెళ్ళి ఇప్పుడు ఇంత 6 మంత్స్ కూడా కాలే. ఏమైనా చేసిందా? వద్దంటే మాకు ఇచ్చేసేది ఉండే.
కాదు, ఈయన నా భర్త ఇబ్బంది పెడుతున్నాడు ఏ రోజు చెప్పండి, ఏమైనా చెప్పిందా మీకు?
చెప్పింది.
చెప్పింది సార్. చెప్తే సర్ది ఫస్ట్ ఫస్ట్ పెళ్ళి అయింది అట్లే ఉంటుందని పంపించినాం. మాకేం తెలిసిన ప్లేన్ ప్లాన్ మర్డర్ అని బాగుంటుందని చెప్పి పంపించినాం.
ఆడపిల్ల సార్ ఇంటికాడ ఉంటే మంచిగా అని చెప్పి పంపించారు వాళ్ళకి.
ఇట్లా చేస్తాను మాకేం తెలుసు సార్ మాకు. మొత్తం చంపి ఎట్లా ఉరిపెట్టి చంపేసింది మాకు.
మీకు కావాల్సిన న్యాయం ఏం కావాలి ఇప్పుడు?
మా కాడ ఉంటుంది సార్. నిర్భయ చట్టం ఉందా? అంత దారుణంగా ఎక్కువ కావాలా, నిర్భయ కన్నా ఎక్కువ కావాలా, మా ముంగడ రావాలా.
శిక్ష పడాలి.